గృహ వినియోగ ఎల్పిజి సిలిండర్ వాడేవారికి ఒక శుభవార్త. ఇప్పటికే ఎల్పిజి ధరలు పెరిగిపోయి వినియోగదారుల జేబుకు చిల్లులు పడుతున్నాయి. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఎల్పిజి సిలిండర్లు వాడుతున్నారు. వాటి సరఫరా కూడా వేగంగా సాగుతుంది. వినియోగదారుల ఇంటి వద్దకే ఎల్పిజి సిలిండర్ డెలివరీ చేసే వ్యవస్థ కూడా అందుబాటులో ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. ఈ వీడియో ఎవరైనా కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక మరి ఇక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడగలిగితే మీకు ఒక శుభవార్త అయితే చెప్పడానికి ఈ వీడియోలో సిద్ధపడ్డాం. కాబట్టి దయచేసి లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ వారికి వారు ఎవరైతే ఎల్పిజి సిలిండర్ వాడుతారో వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఆ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం లేట్ చేయకుండా ఆ వివరాల్లోకి వెళ్దాం. గృహ వినియోగదారులు ఎల్పిజి సిలిండర్ వాడేవారికైతే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎల్పిజి ధరలు పెరిగిపోయి వినియోగదారుల జేబుకు చిల్లు పడుతుంది. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఎల్పిజి సిలిండర్లు అయితే వాడుతున్నారు. వాటి సరఫరా కూడా చాలా వేగంగా సాగుతోంది. వినియోగదారుల ఇంటి వద్దకే ఎల్పిజి సిలిండర్ డెలివరీ చేసే వ్యవస్థ కూడా అందుబాటులో ఉంది. దీనికోసం ప్రత్యేకంగా డెలివరీ సిబ్బంది కూడా ఉంటారు. అయితే ఇంటి వద్దకు సిలిండర్ తెచ్చి ఇచ్చే డెలివరీ సిబ్బంది అదనపు డబ్బులు తీసుకుంటున్నారని ఆరోపణలు చాలా ఉన్నాయి. కానీ ఇకపై వినియోగదారులు నిర్భయంగా సిలిండర్ తీసుకోవచ్చు. సాధారణంగా ఇంటి వద్దకు సిలిండర్ డెలివరీ చేసే గ్యాస్ ఏజెన్సీ సిబ్బంది వినియోగదారుల నుండి అదనపు డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో ఏజెన్సీ వద్దకే వెళ్ళి క్యూలో నిలబడి సిలిండర్ తీసుకోవాల్సి వచ్చేది. ఈ నేపథ్యంలో ఇంటి వద్దకే సిలిండర్ డెలివరీ చేసే ఉద్దేశంతో సిబ్బందిని నియమించారు. ఇది సౌకర్యంగా ఉన్నప్పటికీ సిలిండర్ ధరతో పాటు సిబ్బందికి అదనపు డబ్బులు కూడా ఇవ్వాల్సి వస్తుంది. డెలివరీ సిబ్బంది ప్రతి సిలిండర్కు అదనంగా యాభై రూపాయలు తీసుకుంటున్నాడు. కొన్ని చోట్ల దీనికంటే ఎక్కువ ఛార్జ్ వసూలు చేస్తున్నట్టు కూడా తెలిసింది. అయితే వంట గ్యాస్ సిలిండర్ ఇంటికి సరఫరా చేసే డెలివరీ సిబ్బందికి వినియోగదారులు అదనపు ఛార్జ్ ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. మీ బిల్లులో ఉన్న మొత్తం మాత్రమే చెల్లించాలి. గ్యాస్ ఏజెన్సీలు గృహ వినియోగ సిలిండర్లను నేరుగా గోదాం నుండి వినియోగదారులకు సరఫరా చేయాలి. అంతేకాకుండా ఈ సిలిండర్లను రోడ్డు పక్కన మైదానాలు లేదా ఇతర బహిరంగ ప్రదేశాల్లో అమ్మకూడదు అనే నియమం కూడా ఉంది. అందుకే కొన్ని చోట్ల అదనపు డెలివరీ ఛార్జ్ పేరుతో వినియోగదారుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. దీనికి పరిష్కారం కూడా ఉంది. ఐదు కిలోమీటర్ల లోపు డెలివరీ ఉచితం. గృహ వినియోగదారుడు గ్యాస్ సిలిండర్కు పౌర సరఫరాలో నిర్ణయించినట్టుగా ఐదు కిలోమీటర్ల పరిధిలో ఎలాంటి ఛార్జ్ లేకుండా ఉచితంగా సిలిండర్ సరఫరా చేయాలి. ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరాన్ని ఉంటే దూరానికి డెలివరీ చేస్తే మాత్రమే అదనపు ఛార్జ్ ఉంటుంది. ప్రతి సిలిండర్ లేదా ట్రిప్కు ఒకటి పాయింట్ అరవై పైసలు వసూలు చేయవచ్చు. కానీ ఐదు కిలోమీటర్ల లోపు డెలివరీ చేస్తే మీ బిల్లులో ఉన్న మొత్తం మాత్రమే చెల్లించాలి. ఇలా ఒకవేళ జరిగితే, ఇలాంటి సంఘటనలు అధిక ఫీజు వసూళ్లకు పాల్పడితే వారి మీద ఫిర్యాదు చేయడం అనేది ఎలా? ఆ ఫిర్యాదు ఎక్కడ చేయాలి? ఒకవేళ సిలిండర్ డెలివరీ చేసేటప్పుడు సిబ్బంది అదనపు డబ్బులు అడిగితే ఫిర్యాదు చేయడానికి అవకాశం కూడా ఉంది. ఆ ఇబ్బంది లేకుండా ఫిర్యాదు ఎక్కడ చేయాలంటే ఆహార పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖకు ఫిర్యాదు చేయవచ్చు. మీ తాలూకాలోని తహసీల్దార్ కార్యాలయంలోని ఆహార విభాగంలో కూడా ఫిర్యాదు చేయవచ్చు. ఖచ్చితంగా ఎవరైనా ఇలాంటి చే పాల్పడితే వారిని ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకోవడానికి మీరు ఎటువంటి సందేహం లేకుండా నిస్సందేహంగా వారి మీద కంప్లైంట్ చేసి ఫిర్యాదులు అయితే ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ నలభై రూపాయలు యాభై రూపాయలు దండుకోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు జీతాలు వస్తాయి. అయినప్పటికీ కూడా తీసుకొస్తున్నామని ఏదో నెపంతో వాళ్ళకు వచ్చి నలభై యాభై దండుకుంటున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా కంప్లైంట్ చేయండి, వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష వేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.